మీరు ఎప్పుడైనా నదిలోనో సముద్రంలోనో వ్యవసాయం చేశారా? అదేం పిచ్చి ప్రశ్న అంటారా? మీకు పిచ్చి ప్రశ్నే కావచ్చు, కానీ అమరావతి ఆ పరిధిలో ఉన్నటువంటి భూమి, ఆ భూమి లోతుల్లోకి వెళ్ళి రకరకాల చిత్ర విచిత్రాలు చూస్తే నదిలో అయినా వ్యవసాయం చేస్తారు, లేకుంటే ఏమంటారు భూమి లోపలికి వెళ్ళైనా కనుక మీరు దిగబడి లోపల నుంచి ఇంకా కింద పొరల్లో కూడా వ్యవసాయం చేయగలుగుతారు. ఈరోజు పత్రికల్లో ప్రధానంగా క్యారీ చేయబడేటువంటి ప్రధానమైన వార్తలు కనుక చూస్తే ఇది ఇంకా హైలైట్. అసలు ఏమని, అసలు అమరావతి దగ్గర లేని భూమి ఉన్నట్లుగా ల్యాండ్ పూలింగ్ ఇచ్చి ప్రభుత్వం దగ్గర నుంచి కనుక ఆ ఫైల్ వేగంగా కదిలి భూమే లేదట, సర్వే నంబర్లే లేవట, అటువంటి వాళ్ళు కూడా ల్యాండ్ పూలింగ్ కింద డబ్బులు ఇచ్చే ప్రయత్నాలట. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. ఇచ్చే ఒకటి పోతుంది, మొత్తం రాష్ట్రం మొత్తాన్ని కదా, రాష్ట్రం మొత్తం మీద అప్పులు తెస్తున్నారు ఆ అమరావతి పేరు చెప్పి. ఏకంగా ప్రపంచ బ్యాంక్ నుంచి డాలర్లు అప్పులు తెస్తున్నారు. రాష్ట్రం మొత్తం మీద నేనెత్తి మీద నానెత్తి మీద కానీ తెస్తున్నారు కదా. పోయి అడిగి నదిలో సర్వే నంబర్లు సృష్టించి ఇవ్వు, లేకుంటే సముద్రంలో సర్వే నంబర్లు సృష్టించి ఇవ్వు, లేకుంటే పక్కన ప్రకాశం బ్యారేజ్ ఉంది కదా అందులో కానీ ఏమన్నా కనుక సృష్టించి దానికైనా ఎవరికైనా సర్వే నెంబర్లు అలా చేసి ఇవ్వండి. ఎవరికి పోయేది ఉంది? ఇప్పుడు ఎవడు ఏం చేసేది ఉంది? అందరూ జనాలు బిజీగా ఉన్నారు. ముంబై, ఢిల్లీ మోడళ్ళు, హీరోయిన్లు, లేకుంటే ఇంకెవరో కిలాడీలు కిలేడీలు, ఇటువంటి వాళ్ళతో జనం బిజీగా ఉన్నారు. వాళ్ళకేం ఒక్కర్లే, దేని పేరు మీదనే ఇవ్వండి. అసలు హైలైట్ ఏమంట, రెవెన్యూ రికార్డుల్లో లేని నదీ ప్రవాహంలో ఉన్న సర్వే నంబర్లు పేర్కొంటూ దాన్ని పూలింగ్కు తీసుకోవాలి అని 65 మంది రైతుల పేర్లతో జిల్లా కలెక్టర్లకు దరఖాస్తు వచ్చిందట. రెవెన్యూ రికార్డుల్లో లేవు, నదీ ప్రవాహం అందులో సర్వే నంబర్లు వేశారట. దాన్ని ల్యాండ్ పూలింగ్కు తీసుకోవాలని 65 మంది రైతుల పేర్లతో కలెక్టర్లకు దరఖాస్తులు వచ్చాయట. అక్కడి నుంచి సిఆర్డిఏకి వెళ్ళి తుళ్ళూరు తహసీల్దార్ కార్యాలయానికి చేరుకోవడం ఇవన్నీ వేగంగా జరిగిపోయాయట. దానికి క్లియర్ చేయాలంటూ ఉన్నత స్థాయి నుంచి అధికారులపై ఒత్తిళ్లు వస్తున్నాయట. ఇంత దారుణమైన మాయ మేమెట్లా చేయాలని చెప్పి అధికారులు తలపట్టుకుంటున్నారట. అయితే తుళ్ళూరు మండలం రాయపూడి సర్వే నంబర్ 1A1 1A2 నుంచి 1A67 వరకు ఉన్న 104.82 ఎకరాలకు సంబంధించిన రైతుల భూమి వర్గీకరణ, భూస్థితి, అసైన్మెంట్ జరిగింది లేనిది వెంటనే వివరాలు ఇవ్వాలంటూ సిఆర్డిఏ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ నుంచి తుళ్ళూరు తహసీల్దార్ కార్యాలయానికి ఆదేశాలు వచ్చాయట. అందులో ఆ భూమి యజమానులుగా 65 మంది రైతుల పేర్లున్నాయట. దీనిపై స్పందించిన తహసీల్దార్ కార్యాలయం ఏం చేసింది, ల్యాండ్ పూలింగ్ వివరాల కోసం ఆ రైతులకు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 19న తమ వద్దకు వచ్చి ఆధారాలు చూపించాలని కోరుతూ రాయపూడిలో తుళ్ళూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద కూడా నోటీసులు అంటించారట. అయినా ఒక్క రైతు ముందుకు రాలేదు. రెవెన్యూ అధికారులు వివరణ చేస్తే ఆ దరఖాస్తులో ఉన్న రైతులు ఎవరు ఆ ప్రాంతాల్లోనే లేరని, మైకులో ప్రచారం చేస్తే ఎట్లొస్తారని అండ్ ఒక్కరు మాత్రం వచ్చారట 19వ తేదీ. అతని వద్ద ఆధారాలు లేవంట, రికార్డులు లేవట, ఏం లేవట. అయితే దీని మీద పూర్తిగా విచారణ చేస్తే రైతులు తమ భూమి అని పేర్కొన్న భూమి మొత్తం కృష్ణా నదీ గర్భంలో ఉందట. కృష్ణా నదీ గర్భంలో, అది నదిలో ఉన్న భూమి అట, నదీ ప్రవాహం వెళ్ళే భూమి అట. అయితే అడంగల్లో ఆ సర్వే నంబర్ లేవట, ఎవరికి పాస్ పుస్తకాలు లేవట, రెవెన్యూ రికార్డులు లేవట. అయినా కూడా దాని పేరు మీద ల్యాండ్ పూలింగ్ అంటే వాళ్ళకి నష్టపరిహారం అట. ఇక్కడ ఏడన్నా కనుక కమర్షియల్ ఫ్లాట్లు ఇవ్వాలి ఇంకా వాళ్ళకు. బా ఏం గొప్పరా బాబు. అయితే అసలు రైతులే లేకుండా, అక్కడ భూమే లేకుండా, నదీ గర్భంలో ఉన్న భూమి విషయంలో మేమేం చేయలేని చెప్పి అధికారులు తలకాయలు పట్టుకుంటున్నారట. ఇంతకు ముందు కూడా అలాగే జరిగిందట. ఇంతకు ముందు కూడా అలాగే జరిగితే ఒక తహసీల్దార్ని సస్పెండ్ చేశారట 14 నుంచి 19 మధ్యలో. ఏం చేస్తాం, ఇచ్చేయండి, ఏం కాదు. జనాలు రాష్ట్రం అందరి మీద అప్పుతెత్తున్నారుగా, ఇంకా అది ఇట్లా ఇదంతా అడ్డదిడ్డగా తగలెట్టేయండి. ఏం చేస్తాము, ఏం కర్మరా బాబు. ఎవరు ఎక్కడో నదీ గర్భాల్లో స్థలాలకు డబ్బులు ఇవ్వాలట, ఎక్కడో అనువుగాని చోట బిల్డింగ్లు కట్టాలట, దానికి రాష్ట్ర మంత్రులు కనుక అప్పు చేసి అక్కడ డెవలప్ చేయాలట, దానికి కూడా కొందరికి ప్రయోజనాలట. అసలు ఈ లాజిక్ ఏందో, దీనికి మద్దతు ఇవ్వడం ఏందో. ఆ సుజాత తహసీల్దార్ తుళ్ళూరు అట, ఆమె చెబుతున్నారు సర్వే నంబర్ 1A1 నుంచి 1A67 వరకు ఉన్న భూమిలో 65 మంది రైతులు ఉన్నారని, వారి భూమిని ల్యాండ్ పూలింగ్ ఇచ్చారా లేదా వివరాలు కావాలని సిఆర్డీఏ నుంచి ఆదేశాలు వచ్చాయి. రైతులు వారి వద్ద ఉన్న వివరాలు అందజేయాలని నోటీసులు ఇచ్చి మైక్ ప్రచారం చేసినా ఎవరూ రాలేదు. అసలు వారు చెప్పిన సర్వే నంబర్లు మా రికార్డుల్లోనే లేవు అంటున్నారు. ఇచ్చేయండి మేడం, మొత్తం అన్నీ నది గర్భంలో ఉన్న వాళ్ళకి ఇచ్చేయండి, ఎవరికైనా ఇచ్చిపడేయండి. అడిగేది ఎవరు? అడిగేది ఎవరు? ఎవరికి పట్టింది ఇవన్నీ? దొబ్బి తినేయండి.